Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సింపుల్గా పోహా మిక్చర్ని ఎలా తయారు చేసుకోవాలో చేయించబోతున్నాను. చాలా చాలా బాగుంటాయి అండ్ చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటాయండి. మనము బయట స్వీట్ షాప్స్లో తీసుకుంటాం కదా పోహా మిక్చర్, అదే టేస్ట్ వచ్చేలాగా ఇప్పుడు ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. చాలా చాలా సింపుల్ అండి. ఇంట్లో మనకి అన్నీ ఉన్న వాటితోనే ఈ పోహా మిక్చర్ని అయితే తయారు చేసుకోవచ్చు. మనము ఎప్పుడైనా బయటికి టూర్స్కి వెళ్ళేటప్పుడు, పార్టీస్కి వెళ్ళేటప్పుడు ఇవి చేసుకొని పోతే బ్రహ్మాండంగా తినేస్తారండి. ముందుగా నేను ఒక బౌల్లోకి నేను త్రీ కప్స్ వరకు సన్నగా ఉన్న అటుకుల్ని తీసుకున్నానండి. మీ దగ్గర కొంచెం మందంగా ఉన్న అటుకులతో అయినా ఈ పోహా మిక్చర్ని అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అటుకుల్ని కొంచెం పక్కన పెట్టేసి ఒక ప్లేట్ తీసేసుకొని జల్లెడ గిన్నె ఉంటుంది కదండి, ఆ జల్లెడ గిన్నెలో ఈ ఈ అటుకుల్ని వేసేసి జల్లించుకోవాలండి. ఇలాగా జల్లించుకోవడం వల్ల ఏమైనా చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ కానీ ఏదైనా చిన్న చిన్నవి ఇరిగిపోయినవి అలాంటివి ఉంటాయి కదండి, ఇందులో పౌడర్ కూడా ఉంటుందండి. ఆ పౌడర్ కూడా ఇలాగ జల్లించుకోవడం వల్ల మనం ఆయిల్లో వేసినప్పుడు మన ఆయిల్ అనేది అడుగున మాడిపోకుండా పౌడర్ అనేది ఉంటుందండి. ఇలాగా జల్లించేసుకోవాలి. ఇలాగా అన్నిటిని జల్లించేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలాగా జల్లించేసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పోసేసుకోవాలండి. ఇలాగా ఆయిల్ పోసేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని అటుకులను అయితే వేయించేసుకోవాలండి. ఒక్కసారి ఆయిల్లో కొంచెం ఒక రెండు లేదా మూడు అటుకులు తీసేసుకొని ఇలాగా ఒకసారి వేసుకొని చెక్ చేసుకోండి. ఇలాగా ఆయిల్లో వేయంగానే వెంటనే పైకి తేలితే మనకి ఆయిల్ అనేది రెడీ అయిపోయినట్లండి. ఇప్పుడు నేను ఈజీగా వేయించేసుకోవడానికి, అందులో వేసినప్పుడు మనకి ఈజీగా తీసుకోవడానికి ఇలాగ నేను స్ట్రైనర్లో స్ట్రైన్ చేస్తున్నానండి. మీ దగ్గర స్ట్రైనర్ లేకపోతే కనుక నార్మల్గా కొంచెం కొంచెం ఆయిల్ పోసేసుకొని కొంచెం కొంచెం అటుకుల్ని వేయించేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం అటుకులు తీసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలండి. మీరు అదే మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి వేయిస్తే కనుక అటుకులు అనేవి ఆయిల్ పీల్చుకునే అవకాశం ఉంటుంది. మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మాడిపోకుండా, కలర్ చేంజ్ అవ్వకుండా క్రిస్పీగా బాగా వేయించేసుకోవాలండి. ఇలాగా కొంచెం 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 అటుకుల్ని పోసుకుంటూ అన్ని అటుకుల్ని ఇదే విధంగా నేను చెప్పినట్లుగా ఆయిల్ అంతా పీల్చేయకుండా ఇలాగ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలండి. ఇలాగా ఆయిల్లో వేయించేసుకోవటప్పుడు కొంచెం మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వకూడదండి. కలర్ కనుక చేంజ్ అయిపోతే అటుకులు మాడిపోయిన స్మెల్ అనేది వస్తుందండి. ఇలాగా వైట్ కలర్లో ఉన్నట్లుగానే ఉండి క్రిస్పీగా బాగా వేగాలి. ఇలాగా వేయించేసుకొని ఆయిల్ అంతా బాగా వాష్ చేసుకొని ఒక పెద్ద బేషన్లోకి అయితే వేసుకోవాలండి అటుకులు మిక్చర్ కలుపుకోవడానికి. ఇలాగా బేషన్లో వేసేసుకొని ఒక్కసారి మీరు కనుక ఆయిల్ పీల్చుకుంది అనుకుంటే కనుక ఒక టిష్యూ పేపర్ మీదైనా వేయండి. నాకైతే అటుకులు అయితే ఎలాంటి ఆయిల్ అనేది పీల్చుకోలేదండి. చూడండి, ఒక్కసారి అటుకుల్ని ఇలాగా క్రష్ చేస్తే బాగా క్రిస్పీగా అయితే ఉండాలండి. ఇలాగ క్రిస్పీగా ఉంటేనే మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు అదే ఆయిల్లో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక పావు కప్పు వరకు పల్లీల్ని వేయించేసుకుంటున్నానండి. ఇలాగా పల్లీల్ని లో లో ఫ్లేమ్లో కాకుండా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ అనేది మరీ హీట్గా ఉన్నప్పుడు కాకుండా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పల్లీలు అనేవి లైట్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. ఇలాగా పల్లీలు వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసేయండి. ఆయిల్ అనేది మొత్తం వంపేసి ఇలాగా స్ట్రైనర్లో పల్లీలను అయితే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో నేను మళ్ళీ స్ట్రైనర్ పెట్టేసి ఒక హాఫ్ కప్ వరకు పుట్నాల పప్పును తీసుకున్నానండి. ఇలాగా పుట్నాల పప్పును కూడా పల్లీలు ఎలా వేయించేసుకున్నామో అలానే వేయించుకోవాలండి. కాకుంటే పుట్నాల పప్పుని మనము ఒక రెండు మూడు నిమిషాలు వేయించేసుకుంటే సరిపోతుంది. పుట్నాల పప్పు అనేవి త్వరగానే వేగిపోతాయి. ఈ పుట్నాల పప్పును కూడా ఇలాగ వేగిపోయాక ఆయిల్ అంతా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి ముక్కలను వేసుకున్నానండి. మనకి అచ్చం బయట షాప్లో కొన్నట్లు రావాలి అనుకుంటే కనుక ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఎండు కొబ్బరి ముక్కలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక పది లేదా పదిహేను జీడిపప్పు పలుకులను కూడా వేయించేసుకుంటున్నాను. ఇలాగా జీడిపప్పు పలుకులు, కొబ్బరి ముక్కలు అన్నీ తింటుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఐదు లేదా ఆరు పచ్చిమిర్చిని ఇలాగా సన్నగా చక్రాల్లాగా కట్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్లో అయితే వేయించేసుకోవాలండి. పచ్చిమిర్చి అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోండి. లేకుంటే పచ్చిమిర్చి మీరు పచ్చిగా కనుక వేయించేసుకుంటే మనము మిక్చర్లో వేసేసినప్పుడు మిక్చర్ అనేది మెత్తగా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఇలాగా పచ్చిమిర్చిని కూడా వేయించేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసేయండి. ఇప్పుడు ఇందులోకి నాలుగైదు రెమ్మల వరకు కరివేపాకును కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇలాగా వేయించేసుకొని అన్నిటినీ వేయించేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసేయండి. చూడండి, కరివేపాకు అనేది ఇలాగ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. చూడండి, ఇలాగా అన్నిటినీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇప్పుడు ఈ ప్లేట్ని అయితే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి వన్ టీ స్పూన్ వరకు సోంపు వేసుకోండి. ఇలాగా హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేయండి. Next one and half teaspoon వరకు ధనియాలు కూడా వేసుకోండి. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ కారం కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. నెక్స్ట్ పసుపు ఒక పావు టీ స్పూన్ వేసేసుకోండి. ఇలాగా అన్నిటిని వేసేసి ఒక్కసారి బాగా గ్రైండ్ చేయండి. ఇలాగా గ్రైండ్ చేసేసుకొని చూడండి, మెత్తగా ఫైన్గా పౌడర్ అయ్యేలాగా బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు పంచదారని వేసుకోండి. ముందలుగానే మీరు పంచదారని వేసేసి మిక్స్ చేస్తే కనుక ముద్దగా అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఇలాగా ఫస్ట్ అన్ని ఇంగ్రీడియంట్స్ని గ్రైండ్ చేసుకున్నాక నెక్స్ట్ పంచదారని వేసేసుకొని ఇలాగ ఫైన్గా పౌడర్ అయ్యేలాగా బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ మసాలా పౌడర్ వల్లే మనకి poha mixture అనేది మంచి టేస్టీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను కానీ లేకపోతే తాలింపు వేయించుకునే కళాయిని కానీ పెట్టేసుకొని ఒక one and half tablespoon వరకు ఆయిల్ వేసేసి, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక వన్ టీ స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు కొంచెం చిటపటలాడేంత వరకు బాగా వేయించేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ నువ్వులను అయితే వేయించేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసి వేయిస్తే కనుక నువ్వులు అనేది మాడిపోతాయి. ఇలాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఈ ఆయిల్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పౌడర్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఇలాగా వేసేసుకోవటం వల్ల ఆయిల్లో బాగా కలిసిపోయి మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందండి. మీరు అదే వేడి మీద కనుక వేసేస్తే మనము పౌడర్లో వేసుకున్న పసుపు అనేది మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. అందువలన కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పౌడర్ని వేసేసి ఇలాగా ఆయిల్లో అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనము వేయించుకొని పెట్టుకున్న అటుకుల్లోకైతే ఈ మనము చేసుకొని పెట్టుకున్న పౌడర్ ముద్దని కూడా ఇందులోకి వేసేసుకోవాలండి. ఇలాగా వేసేసుకొని గరిటతో కలిపితే అటుకులు అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. నిదానంగా ఇలాగా రెండు చేతులతో ము మనం చేసుకున్న మసాలా ముద్ద అంతా అటుకులకి పట్టేలాగా ఇలాగా నిదానంగా రబ్ చేస్తూ కలుపుకోవాలండి. ఇలాగ రబ్ చేస్తూ కలుపుకోవటం వల్ల ఆ ముద్దలు అనేవి పోహాకి బాగా పట్టి బాగా కలర్ఫుల్గా కనిపిస్తాయి. చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్నట్లుగా నిదానంగా చేసుకోవాలి. అన్నిటినీ ఇలాగా కలర్ఫుల్గా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి చూడండి, మనకి చూస్తేనే అర్థమైపోతుంది కదా, పక్కాగా బయట షాప్లో ఎలా ఉంటాయో అదే కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనము అన్నిటిని వేయించుకొని పెట్టుకున్నాం కదా పప్పులన్నిటిని అన్నిటిని వేసేసుకొని ఇప్పుడు ఒకసారి గరిటతో కాకుండా చేతితో కూడా కాకుండా ఒక్కసారి గిన్నెని కుదించుకుంటూ బాగా కలుపుకోవాలండి. అలాగ కలుపుకోవటం వల్ల అటుకులు అనేవి విరిగిపోకుండా మనకి అంత బాగా కలిసేలాగా బాగా మిక్స్ అయిపోతాయండి. చూడండి, ఇలాగా చేత్తో గిన్నెని ఇలాగా కుదిస్తూ కలిపేసుకుంటే అన్నీ ఈవెన్గా మిక్స్ అయిపోతాయి. అంతే అండి, చూసారు కదా, చాలా సింపుల్గా పోహా మిక్చర్ని అయితే ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ పోహా మిక్చర్ని మనము ఒక ఎయిట్ టెన్ కంటైనర్ బాక్స్లో పెట్టి కనుక స్టోర్ చేసుకుంటే ఒక వారం పదిహేను రోజుల పాటు నిల్వ ఉంటాయండి. మీరు అదే ఎక్కువ క్వాంటిటీలో కనుక చేసుకోవాలంటే అన్ని ఇంగ్రీడియంట్స్ని డబుల్ క్వాంటిటీ చేసేసుకోండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.